బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. విశాఖలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన గ్లాస్ బ్రిడ్జ్ ప్రారంభమైంది. సుమారు ఏడు కోట్ల నిధులతో ఈ గ్లాస్ బ్రిడ్జిని కైలాసగిరిపై నిర్మించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో M P Bharat, mayor Peela Srinivasarao, M L A Velagapudi Ramakrishnababu, P M R D A chairman Pranav Gopal ఉన్నారు. అయితే ఈ ఇక ఈ గ్లాస్ బ్రిడ్జి నిర్మాణానికి నలభై ఎంఎం మందరం కలిగినటువంటి లామినేటెడ్ గాజును వినియోగించారు. ఈ గాజును జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్నారు. గ్లాస్ బ్రిడ్జ్ ఒకేసారి ఐదు వందల టన్నుల బరువు మోయగలదు. రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినా కూడా తట్టుకోగలదు. గ్లాస్ బ్రిడ్జ్ పైకి ఒకేసారి నలభై మంది ఎక్కవచ్చు. ఇక ఈ సందర్భంగా ప్రణవ్ గోపాల్ మాట్లాడుతూ పర్యాటకానికి పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. విశాఖను పర్యాటక రాజధానిగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో కూడా తట్టుకుని నిలబడేలా గ్లాస్ బ్రిడ్జిని నిర్మించామని తెలిపారు. కైలాసగిరిపై త్వరలోనే త్రిశూల్ ప్రాజెక్టును కూడా అందుబాటులోకి తీసుకొస్తామని వెల్లడించారు.